Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్కి అండ్ మీకు అయితే చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్లో. బట్ అయినా కూడా మీరు మీ పర్సన్ కోసం అండ్ మీ పర్సన్ మీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే, అన్ని ఆప్షన్స్ వచ్చినా మీరిద్దరు స్టేబుల్గా ఉన్నారు ఈ రిలేషన్షిప్లో, దూరంగా ఉన్నా నో కాంటాక్ట్లో ఉన్నా కూడా ఎందుకు అలా జరుగుతుంది అని అంటే, ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఇది డివైన్ కనెక్షన్. అందుకే దీనికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అండ్ మీరు divine masculine and divine feminine energies మీవి, powerful energies and powerful connection అనమాట మీది. సో ఇక్కడ అయినా కూడా మీ పర్సన్ ఎన్ని రోజులైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని సంవత్సరాలైనా కూడా తన పాస్ట్ అయితే మర్చిపోలేకపోతున్నారు. అంటే ఆ ట్రామాలోంచి ఇంకా పూర్తిగా బయటకు రాలేకపోతున్నారు. ఏదైనా అలాంటి సిచ్యువేషన్ ఎవరికైనా జరిగిందని విన్నా, ఇంకా ఎవరో ఒక ఎక్కడైనా మ్యూజిక్ విన్నా, ఏం జరిగినా కూడా తనకి ఆ పాస్ట్ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో టాక్సిక్ రిలేషన్స్ అవే గుర్తొస్తున్నాయి, వాళ్ళు చేసిన చీటింగ్ గుర్తొస్తుంది. మళ్ళీ అనుకుంటున్నారు, అసలు నేను చేసిన తప్పేంటి, అసలు ఎందుకు నాకు ఈ సిచ్యువేషన్ వచ్చింది, సడన్గా నన్ను థర్డ్ పార్టీ ఎందుకు గోస్ట్ చేయడం జరిగింది అని ఆలోచిస్తున్నారు. అదే మూమెంట్లో మళ్ళీ మీకోసం బాధపడుతున్నారు. అనుకోకుండా మీ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేయటం, థర్డ్ పార్టీ మీ పర్సన్ని గోస్ట్ చేయడం, అన్నీ ఒకేసారి జరిగిపోయినాయి మీ లైఫ్లో అండ్ మీ పర్సన్ లైఫ్లో. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే కొన్ని విషయాలు మర్చిపోతున్నారు, మీ విషయాలు. బట్ థర్డ్ పార్టీ విషయాలు, తను ఎక్స్పీరియన్స్ చేసిన టాక్సిక్ రిలేషన్స్కి సంబంధించిన టాక్సిక్ సిచ్యువేషన్స్, టాక్సిక్ గొడవలు, వాళ్ళ మాటలు, వాళ్ళ బిహేవియర్, ఇదంతా కూడా గుర్తొస్తుంటే అసలు నన్ను ఎందుకు ఇంత చీట్ చేశారు, నేనేం పాపం చేశాను, ఇలాంటి మాటలన్నీ తన మైండ్లో తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా అవే ఆలోచిస్తున్నారు. అన్నీ మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరికి వద్దాం అన్నా కూడా అవే గుర్తొస్తున్నాయి, పాత రోజులే గుర్తొస్తున్నాయి తనకి, మీ పర్సన్కి.
పదే పదే అవే విషయాలు గుర్తు రావడం వల్ల మళ్ళీ ట్రామాలోకి వెళ్ళిపోవడం అంటూ జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్కున్న ఇంకొక డ్రాబ్యాక్ ఏంటంటే, ఏదైనా విషయం జరిగితే దాన్ని ఓవర్ థింక్ చేస్తారు, అన్ని యాంగిల్స్లోంచి అనలైజ్ చేస్తారు దాన్ని. అది చిన్న విషయం అవనివ్వండి, పెద్ద విషయం అవనివ్వండి, కానీ ఇక్కడ ఎంత స్ట్రాంగ్ ట్రామాలోకి వెళ్ళినప్పుడు మరి ఈ విషయాన్ని ఇంకా కొన్ని నెలల కొద్దీ థింక్ చేస్తారు మీ పర్సన్ అయితే. సో అంత డీప్ థింకింగ్ అనమాట, ఓవర్ థింకింగ్. అది ఎలాగ ట్రామాలోకి వెళ్ళిపోతున్నా కూడా పట్టించుకోవట్లేదు. సో కొన్నిసార్లు అంటే ఫ్రెండ్స్తో అది కలిసి ఉన్నప్పుడు, రిలేటివ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉన్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు కొంచెం బయటకు వస్తున్నారు ఆ ఎనర్జీస్లోంచి, కానీ మళ్ళీ అదే ట్రామాలోకి వెళ్ళిపోతున్నారు. సో దీని అంతటికీ కారణం ఏంటి అని అంటే టాక్సిక్ రిలేషన్స్. ఆ టాక్సిసిటీ నుంచి ఎప్పుడైతే బయటకు వస్తారో అప్పుడే మళ్ళీ మామూలు అవుతారు మీ పర్సన్. సో ఇలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి, మీకు మెసేజ్ చేయాలి అన్న ఆలోచన అయితే కొంచెం డిలే అవుతుంది. అయినా కూడా నైట్ టైం అయ్యేసరికి మీరే గుర్తొస్తున్నారు. అంటే నైట్ అంతా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన విషయాలేమీ అప్పుడు గుర్తు రావట్లేదు. సో అప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీకోసం కొంచెం ఆలోచించడం, మేము మెసేజ్ చేద్దామని మెసేజ్ టైప్ చేయడం, మళ్ళీ మీరే సిచ్యువేషన్లో ఉన్నారో అని మళ్ళీ మెసేజ్ డిలీట్ చేయడం, అలాంటివన్నీ జరుగుతున్నాయి. బట్ ఏమైనా కూడా ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ తప్పకుండా మీ పర్సన్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. అండ్ త్వరలోనే మీకు కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది, మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది. అండ్ రీయూనియన్ కూడా త్వరలోనే అవ్వబోతుంది. బట్ ఇక్కడ మీరు కొంచెం పేషెన్స్ చూపించండి మీ పర్సన్ విషయంలో. ఒక చిన్న పిల్లల్ని ఎలా చూసుకుంటారో మీరు అలా చూసుకోవడానికి ట్రై చేయండి. అంటే మీరు ట్రామాలోనే ఉన్నారు, ఎందుకంటే మిమ్మల్ని సడన్గా గోస్ట్ చేశారు కాబట్టి మీరు ట్రామాలోనే ఉన్నారు కాబట్టి మీ ఎనర్జీస్ అన్నీ మీ పర్సన్కి పంపించకుండా మీరు పాజిటివ్ వైబ్రేషన్స్ పంపించడానికి ట్రై చేయండి. అప్పుడు మీ పర్సన్ త్వరగా ట్రామాలోంచి బయటికి రావడం జరుగుతుంది. అది ఎలా ఉంటుందంటే మీ పర్సన్ టైం టేబుల్ కింద ఉంటుంది. ఎలా అంటే మార్నింగ్ అంతా, మార్నింగ్ లేవగానే ముందు మైండ్ ఎప్పుడైతే పీస్ఫుల్గా ఉంటుందో అప్పుడు మీకోసం ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే వర్క్లో ఉంటారో ఆ వర్క్ టెన్షన్స్, వర్క్ లోడ్ ఏదైతే ఉంటుందో అప్పుడు థర్డ్ పార్టీ విషయాలన్నీ గుర్తొచ్చేస్తున్నాయి. మళ్ళీ అవి మర్చిపోవడానికి ఎక్స్ట్రా వర్క్ చేస్తున్నారు, ఆ మైండ్ అంతా వర్క్ మీద పెడుతున్నారు. మళ్ళీ కాసేపు ఆ థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఎనర్జీస్ని మీ ఎనర్జీస్తో రీప్లేస్ చేసుకుంటున్నారు. అంత కష్టపడుతున్నారు ఆ విషయాలన్నీ మర్చిపోవడానికి మీ పర్సన్. మళ్ళీ నైట్ అయ్యేసరికి మ్యూజిక్ వింటూనో మూవీస్ చూస్తూనో టైంపాస్ చేస్తుంటే అప్పుడు మీరు గుర్తొస్తున్నారు. బట్ ఆ టైంలో కూడా ఏదైనా ఇలాంటి ట్రామా రిలేటెడ్ మ్యూజిక్ ఏదైనా వినపడినా, సాంగ్ వినపడినా మళ్ళీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తున్నారు. అంటే థర్డ్ పార్టీ ఎనర్జీస్ గుర్తొస్తున్నాయి. ఆ థర్డ్ పార్టీతో గడిపిన టైం, వాళ్ళు ఇచ్చిన షాక్, అవన్నీ అదొక సైకిల్ అయిపోయింది మీ పర్సన్కి. గుర్తు రావడం మర్చిపోవడం, గుర్తు రావడం మర్చిపోవడం, మళ్ళీ అవన్నీ రిప్లేస్ చేసుకోవడం మీ ఎనర్జీస్తో, మీ మెమరీస్తో, మీ మాటలు పదే పదే గుర్తు చేసుకోవడం, అప్పుడు మిమ్మల్ని గోస్ట్ చేసినప్పుడు మీరు ఏమైతే మాట్లాడారో అవన్నీ గుర్తు చేసుకోవడం, మళ్ళీ కాసేపు బాధపడడం, ఇలానే రొటీన్ జరుగుతుంది. ఈ కార్మిక్ సైకిల్ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో అప్పుడే మీ పర్సన్ మళ్ళీ మామూలు మనిషి అవ్వగలరు. అలా అవ్వాలి అని అంటే మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, రీయూనియన్ అవ్వాలి మీతో. అప్పుడే ఆ షాక్ నుంచి, ఆ థర్డ్ పార్టీ ట్రామా నుంచి, టాక్సిసిటీ నుంచి బయటకు వచ్చినట్టు లెక్క. ఆ రోజు నుంచి మీ పర్సన్ బాగుంటారు. లేదు ఇంకా అక్కడే అదే రిలేషన్లో ఉండి అదే గుర్తు చేసుకుని పదే పదే అక్కడే స్టక్ అయిపోయి ఉంటాను అని అంటే తను మళ్ళీ మామూలు మనిషి అవ్వడం కష్టం. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి మీ పర్సన్కి ఈ టాక్సిసిటీ వల్ల, ఈ షాక్ వల్ల. బట్ కంప్లీట్గా రికవర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఇక్కడ 100% కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ పర్సన్కి ఎలాగూ ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ థర్డ్ పార్టీని కాంప్రమైజ్ చేసుకుని వాళ్ళని కన్విన్స్ చేసి మాట్లాడుకుని మళ్ళీ అదే రిలేషన్లోకి వెళ్ళాలని అయితే లేదు. కాబట్టి 100% మీ రిలేషనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. కాబట్టి త్వరలోనే మీ పర్సన్ రికవర్ అవుతారు. అండ్ కొంతమందికి అపాలజీ మెసేజ్తో స్టార్ట్ అవుతుంది మళ్ళీ కమ్యూనికేషన్.
అండ్ సెలబ్రేషన్ రీసెంట్గా కొన్ని ఏవైతే మర్చిపోయారో, అంటే అకేషన్స్ ఏవైతే మర్చిపోయారో అవి నియర్ ఫ్యూచర్లో కంప్లీట్ చేస్తారు. అంటే బర్త్డేస్ కానీ ఏమైనా కానీ మర్చిపోయి ఉంటే అవి మళ్ళీ మిమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడు మీకు ఫ్లవర్స్ తీసుకురావడం, గిఫ్ట్స్ తీసుకురావడం అలాంటివన్నీ తెస్తూ ఉంటారు. అదే కనుక డిస్టెన్స్ రిలేషన్ అయితే మీకు పంపిస్తారు. తర్వాత టైం చూసుకొని మమ్మల్ని వచ్చి కలవడం అనేది జరుగుతుంది. సో అపాలజీ మెసేజ్తో మీ కమ్యూనికేషన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇది ఒక general collective and timeless reading. So అందరికీ రెజొనేట్ అవ్వాలని లేదు. 30 to 40% మీకు రెజొనేట్ అయితే ఇది మీ రీడింగ్, లేదు అంటే మీది కాదు. వీడియోని స్కిప్ చేసేయండి దయచేసి. And personal readings, reunion remedies ఎవరికైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. జెమ్ స్టోన్స్, క్రిస్టల్స్, రుద్రాక్షలు కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి కాబట్టి అవి కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. ఇక్కడ రాశుల విషయానికి వస్తే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, మీనరాశి, వృషభ రాశి, సింహరాశి, మేషరాశి. అండ్ ఇక్కడ ధనుష్ రాశి, తులారాశి కూడా కనిపిస్తుంది. సో ఈ రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.